హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. అయితే చాలా మందికి ఇంజనీరింగ్ చదవాలంటే అదర్ స్టేట్స్కి వెళ్ళి చదవాలని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఎక్కువ మంది స్టూడెంట్స్ నార్త్కి వెళ్ళి చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే మేము అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం, మేము తెలుసుకున్న దాని ప్రకారం ఆ, ఉత్తరాంచల్ యూనివర్సిటీకి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు ఎందుకు ఇంతమంది స్టూడెంట్స్ ఆ యూనివర్సిటీకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళు ఇస్తున్న ఆ, ఆ ధైర్యం ఏంటి, ఎందుకు అనేది ఈరోజు మనతో మాట్లాడడానికి మనతో పాటు సిహెచ్ ఇంతియాజ్ గారు ఉన్నారు. ఆయన Uttaranchal University admission director for South India. So వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
యా, నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
యా, ఫైన్ మేడం, మీరు ఎలా ఉన్నారు?
యా సరే, ఏంటి చాలా మంది ఏ స్టూడెంట్స్ని అడిగినా ఎక్కడ ఏ యూనివర్సిటీలో చదువుకుంటారు అంటే కనుక మీ university పేరే చెప్తున్నారు. అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ university?
ఇది యాక్చువల్లీ ఇది డెహ్రాడూన్లో ఉంటుంది మేడం, ఉత్తరాఖండ్ స్టేట్లో.
Okay
మీరు డెహ్రాడూన్ వినే ఉంటారు.
Yes.
Capital city of Uttarakhand and education hub అంటారు, Education capital of India అంటారు.
Education. Yes.
ఇది దగ్గర దగ్గర twenty years old university madam.
Okay.
దగ్గర దగ్గర I mean like మీకు twenty years old university somewhere around two thousand three ఆ టైంలో ఎస్టాబ్లిష్ చేశారు మేడం. ఓకే, సో మీకు ఇక్కడ నుంచి మీరు I mean like మీరు చెప్పారు కదా చాలా మంది స్టూడెంట్స్.
అవును, ఎంత ఎవరిని అడుగుతున్నా కానీ ఎక్కువ మీ university పేరే వినబడుతుంది.
సౌత్ Because అంటే madam, Dehradun itself is a place where మీకు డైవర్సిటీ ఉన్న ఏరియా మేడం. అండ్ మెయిన్గా ఏంటంటే మా university నుంచి ఒకే ఫీల్డ్కి అంటే IT ఫీల్డ్లోనే లేకపోతే పలానా ఈ ఫీల్డ్లోనే అంటూ రిస్ట్రిక్టెడ్ ఏముండదు మేడం.
ఓకే.
మా university నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ కానీ, ఇక్కడ నుంచి అక్రాస్ the globe నుంచి కానీ, across the different different parts of the country నుంచి వచ్చిన స్టూడెంట్స్ కానీ, వాళ్ళు నేను చెప్పినట్టు లాయర్స్గా ఉన్నారు, జడ్జెస్గా ఉన్నారు, స్పోర్ట్స్ దాంట్లో ఉన్నారు, I mean like <clears throat> IT ఫీల్డ్లో ఉన్నారు, మెకానికల్ రిలేటెడ్ ఫీల్డ్లో ఉన్నారు, అబ్రాడ్లో ఉన్నారు, ఇస్రో, డిఆర్డిఓ ఇట్లాంటి దాంట్లో ఉన్నారు, సివిల్స్లో ఉన్నారు, what not ఎవ్రీథింగ్లో ఉన్నారు మేడం.
ఓకే.
ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ మేడం దానికి.
యా, మీరు
I mean like I'm extremely proud for that reason madam.
మీరు ఇంత బాగా చెప్తుంటే ఒకటి ఏంటి అంటే నాక్ గ్రేడ్ ఇవ్వడమే అదొక పెద్ద విషయంగా భావిస్తారు. సో మీకు ఏ ప్లస్ ఇచ్చింది నాక్.
Yes.
So ఏంటి, ఎందుకు ఇచ్చింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీకు ఏ ప్లస్ గ్రేడ్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. అండ్ ఎందుకు మీకు నాక్ ఏ ప్లస్ గ్రేడ్ ఇవ్వాల్సి వచ్చింది?
Yeah, thank you madam. యాక్చువల్లీ మేడం, నాక్ అనేది నేషనల్ అసెస్మెంట్ అక్రిడేషన్ కౌన్సిల్ అంటారు.
Yes yes
ముఖ్యం మీకు తెలిసినట్టే దీంట్లో గ్రేడింగ్ ఉంటుంది అనమాట. A plus, A plus, A అని చెప్పేసి, బి అని చెప్పేసి ఇట్లా కొన్ని కొన్ని గ్రేడింగ్స్ ఉంటాయి. నాక్ రావడమే I mean like it's a very prestigious thing. దాన్ని దాంట్లో నాక్ ఏ ప్లస్ వచ్చిందంటే సి మెయిన్గా అక్కడ యూనివర్సిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ టాప్ ఉందని చెప్పేసి, ప్లేస్మెంట్స్ చాలా బాగున్నాయని చెప్పేసి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బాగుంది అని చెప్పేసి, ఫ్యాకల్టీ బాగున్నారని చెప్పేసి. So parameters madam, different different parameters తీసుకొని హాస్టల్స్ కానీ అకామిడేషన్స్ కానీ, సో ఇవన్నీ కన్సిడర్ చేసి దాంట్లో మనకు నాక్ అనేది ఏ ప్లస్ ఇచ్చారు మేడం. ఓకే, అంటే మీరు చూడండి, మీ మా university చూసారనుకోండి ఒక ఫారిన్ కంట్రీ లెక్క ఉంటారు.
okay.
<laughs> కావాలంటే మీరు ప్రీవియస్గా ఒకరు వచ్చారు మీ మీ రిలేటెడ్ వాళ్ళు, వాళ్ళు చూసి చూసి ఆశ్చర్యపోయారు మేడం.
Yes,
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్గా మీరు ఆ university చూసారనుకోండి ఇంకా వేరే ఏ university మీకు ఆబ్వియస్గా నచ్చదు మేడం.
నచ్చదు.
నార్త్లో మీరు చెప్తున్నారు కదా, చాలా నార్త్లో చాలా యూనివర్సిటీస్కి వెళ్తున్నారు కానీ చాలా యూనివర్సిటీస్కి వెళ్తున్నారు మేడం.
Yes
మేము కూడా మేము పేరెంట్స్ కూడా మేము చెప్పే పాయింట్ ఇదే, మీరు మా ఒక్క యూనివర్సిటీకి వచ్చేసి వెంటనే ఇక్కడ నుంచి అడ్మిషన్ తీసుకోవద్దండి. మీరు మా యూనివర్సిటీకి రండి, చూడండి. మా university చూసాక ఒక నాలుగైదు యూనివర్సిటీస్ చూడండి.
యాక్చువల్లీ మీరు చెప్పిన దాని ప్రకారం నిజంగానే ఆ నార్త్ సైడ్ చూసుకుంటే చాలా అంటే చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇది మనం వేలతో లెక్క పెట్టడానికి కూడా అవ్వదు. కానీ ఎందుకు ఆ యూనివర్సిటీస్కి మీ ఉత్తరాంచల్ యూనివర్సిటీకి మధ్య ఉన్న డిఫరెన్స్ అండి, ఎందుకు ఆ, మీకు ఇంత స్టూడెంట్స్ ప్రయారిటీ ఇస్తున్నారు?
అదే మేడం, మెయిన్గా ఏమంటున్నాను చెప్తున్నాను madam, main placement madam.
Yes
రీసెంట్గా ఒక ప్లేస్మెంట్ సెల్ జరిగింది. దగ్గర దగ్గర eighteen hundred students out pass అయితే దాంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మంది ఫస్ట్ ప్లేస్ ఫేస్లో ప్లేస్ అయ్యారు మేడం. Fifteen hundred members.
okay
ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ కూడా top T C S, Cognizant, Capgemini, Wipro, Tech Mahindra, ఆ తర్వాత జెట్ స్కేలర్ అని చెప్పేసి అడోబ్, ఇట్లాంటి చాలా చాలా మల్టీనేషనల్ కంపెనీస్లో ప్లేస్ అయ్యారు మేడం. ఓకే, సో చాలామంది నేను చెప్తున్నాను కదా, ప్లేస్మెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అవి ఇవి అని చెప్తారు మేడం. మేము రీసెంట్గా ప్లేస్మెంట్ రిలేటెడ్ వీడియో ఒకటి షేర్ చేసాం మేడం. అంటే లైవ్గా సెలబ్రేట్ చేసాం అనమాట.
ఎస్, మేము చూసాము. యా, అవును.
అంటే అదర్ లైక్ అన్ని యూనివర్సిటీస్ ఏం చేస్తాయంటే మా దగ్గర hundred percent place hundred practically ఎక్కడ కనపడట్లేదు మేడం వాళ్ళు. ఓకే, సో మేము ఏం చేస్తున్నామంటే we want every parent to know, అంటే మా స్టూడెంట్ నుంచి ఇంతమంది మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ బీటెక్లో నుంచి ప్లేస్ అయ్యారు, ఇదండి ఇది డేటా, ఇదండి వీడియోస్, ఇవన్నీ మొత్తం ఏ టు జెడ్. అంటే పేరెంట్కి ఒక ట్రస్ట్ వస్తుంది మేడం, నిజంగా ప్లేస్మెంట్ అనేది జరిగిందా లేదా. ఇంకొకటి, మేము university సైట్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ప్లేస్ అయ్యారు, ఏ కంపెనీస్తో ప్లేస్ అయ్యారు, ఏ ప్యాకేజెస్తో ప్లేస్ అయ్యారు అనేది క్లారిటీగా మెన్షన్ చేస్తాం, which is not seen in other university sites.
Okay
మీరు చూడండి, మా university సైట్లో one point five package, one point two four, one point one eight, ninety four lakhs average package అన్ని ఏ టు జెడ్ డిస్ప్లే చేస్తాం. వేరే వాళ్ళు జస్ట్ మాటకు చెప్తారు కానీ మీ వాళ్ళ university సైట్లో చూడండి, ఎవరో ఒకరిది ఇద్దరిది ఫొటోస్ పెడతారు అంతే. So that is the major difference madam. అక్కడ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ అక్కడ అర్థమవుతుంది, ఓకే ఇక్కడ దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. And more than anything else మేమేదో కన్సల్టెంట్ మార్కెట్ చేయం మేడం. అంటే నలుగురు కన్సల్టెంట్లు ఈ యూనివర్సిటీకి చేయండి, ఈ university చేయండి అట్లా ఉండదు మేడం.
okay
మాది వచ్చేసి direct student to contact madam, student parent contact అనమాట. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నేను పర్టికులర్ అక్కడ యూనివర్సిటీలోనే ఉంటాను అనమాట.
okay
మేము లిమిటెడ్ సీట్స్ తీసుకుంటాం మేడం, ఎందుకంటే మాకు ప్రతి ఒక్కరు అసెసిబిలిటీగా ఉండాలి. అంటే ప్రతి స్టూడెంట్కి మేము చెప్పగలగాలి ఆన్సర్ క్వశ్చన్కి కానీ ఏ దానికైనా కానీ. So that makes lot of difference madam. వేరే యూనివర్సిటీస్కి మా యూనివర్సిటీస్కి మేము లిమిటెడ్ సీట్స్ తీసుకుంటాము, వాళ్ళకి సపరేట్ కేరింగ్ అనేది ఉంటుంది, separate in-charges ఉంటారు.
okay
తెలుగు అంటే ఇక్కడ నుంచి నార్త్ కాబట్టి నార్త్కి సపరేట్గా వాళ్ళకి కావాల్సిన I mean like ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉన్నారో వాళ్ళు కూడా మేక్ షూర్ that Telugu వాళ్ళు ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటాం మేడం.
yes
అది
ఓకే సార్, ఇంతకు ముందు మీరు ప్లేస్మెంట్ గురించి మాట్లాడారు. నిజంగానే చాలా యూనివర్సిటీస్ మేము ఇంత ప్లేస్మెంట్ ఇస్తాము, అంత ప్లేస్మెంట్ ఇస్తాము అనేసి చెప్తూ ఉంటారు. అయితే ఆ, మీరు ఈ ప్లేస్మెంట్ విషయానికి వచ్చేసప్పటికి నేను రీసెంట్గా మీరు అన్నట్టు సక్సెస్ మీట్ వీడియో కూడా మేమంతా చూసాము. ఎట్లా మీరు ఇంత ప్లేస్మెంట్ ఎట్లా ఇవ్వగలుగుతున్నారు?
యా, బేసికలీ మేడం, మా క్లాసెస్ ఎట్లా ఉంటాయంటే హాఫ్ డే క్లాసెస్ ఉంటాయి, హాఫ్ డే థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి, హాఫ్ డే ప్రాక్టికల్స్ ఉంటాయి మేడం. అంటే మా మెయిన్గా మా ఏదైతే మా వే ఆఫ్ టీచింగ్ ఎట్లా ఉంటుందంటే ప్రాక్టికల్ ఓరియంటెడ్ ఉంటుంది, ఇండస్ట్రియల్ ఓరియంటెడ్ ఉంటుంది, IT related. అంటే ఇంజనీరింగ్ వాళ్ళకి ఏది అవసరం అయితే అదే పెడతాం మేడం. మా కాన్సెప్ట్ ఏంటంటే clear, engineers are not made in class rooms. Class రూమ్స్లో కూర్చోబెట్టి మేము ఇంజనీర్స్ని తయారు చేయలేము మేడం.
Okay,
అంటే మీకు difference చెప్తున్నాను చూడండి, మీకు ఇంటర్మీడియట్లో నైన్ ఎయిటీ నైన్ సెవెంటీ వచ్చిన వాడికి ఎంసెట్లో దగ్గర దగ్గర fifty thousand sixty thousand rank ఉంటుంది.
yes,
ఎందుకంటే తనకు బయాలజికల్ ఎడ్యుకేషన్కి అలవాటు పడ్డాడు, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్కి అలవాటు పడలేదు.
okay okay
సో మా దగ్గర ఏంటంటే మేము ఏదైతే సిఎస్సి కానీ ఇంకోటి కానీ దానికి స్పెషలైజేషన్స్ చేస్తామో ఆ స్పెషలైజేషన్స్ని ఇండస్ట్రీస్తో టైఅప్ చేపిస్తాం. సో ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ ట్రైనింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టూడెంట్కి కంపెనీస్ గురించి తెలుస్తుంది. సో ప్లేస్మెంట్ అనేది ఈజీ అవుతుంది మేడం. అంతే, అంతకంటే పెద్ద రహస్యం సీక్రెట్ ఏం లేదు మేడం.
యాక్చువల్లీ నిజంగా ఇది గ్రేట్. ఎందుకు అంటే మనం ఎంత ప్లేస్మెంట్ అయితే చెప్తున్నామో మనల్ని నమ్మి స్టూడెంట్స్ వస్తున్నారంటే వారికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి. అంటే మేము చాలా చూసాము, చాలా మంది యూనివర్సిటీలో చదువుతారు, వాళ్ళు ప్లేస్మెంట్స్ ఇప్పించినప్పటికీ కూడాను అందరూ ఆ ప్లేస్మెంట్ని కొట్టలేరు. కానీ మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్ మేము ఎంతమందితో మాట్లాడినా కానీ ఖచ్చితంగా మేము ప్లేస్మెంట్ కొట్టాము అని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా గ్రేట్. అట్ the time ఏంటి అంటే ఒక విషయం చెప్పండి, సిఎస్సి గ్రూప్కి సంబంధించి కాకుండా ఇంకా అదర్ గ్రూప్స్ ఏమున్నాయి, బ్రాంచెస్?
యా మేడం, బేసికలీ చాలా మంది సిఎస్సి ఎందుకు చూసుకుంటారంటే ఈజీగా Place అవుతారండి madam.
Yes.
Seventy eighty percentage place చేయడం మాకు ఈజీ మేడం, ఈజీ టాస్క్. అంటే సిక్స్టీ పర్సెంటేజ్ పైన ఉన్నవాడికి సెవెంటీ పర్సెంటేజ్ ప్లే ప్లేస్ చేయడం తనకు తన ఈజీగా ప్లేస్ అవుతాడు అనమాట. మా టాస్క్ ఎప్పుడు వస్తుందంటే ఎవరైతే యావరేజ్ స్టూడెంట్ ఉంటాడు కదా, తనని మోటివ్ చేసుకొని తనని ట్రైన్ చేసుకొని ప్లేస్మెంట్ ఇస్తాం చూడండి, that makes us more happy అనమాట. సో మా కన్వర్షన్ రేట్ అక్కడ ప్లేస్ అవుతుంది మేడం వేరే యూనివర్సిటీస్ కంపేర్ చేసుకుంటే. Coming to one other point, మీరు సిఎస్సి కాకుండా మనకు చాలా అన్ని కోర్సెస్ ఉన్నాయి మేడం. అంటే బీటెక్ దగ్గర దగ్గర హండ్రెడ్ మల్టీ డిసిప్లినరీ కోర్సెస్ ఉన్నాయి మేడం. కానీ ప్లేస్మెంట్ వైజ్గా జాబ్ వైజ్గా వస్తే aerospace engineering is the best thing madam. ఎందుకంటే స్పేస్లో కానీ ఏరోలో కానీ చాలామంది చాలా కంట్రీస్ చాలా హ్యూజ్ నెంబర్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు మేడం. సో అదొకటి బెనిఫిట్ ఉంటుంది. మెకానికల్ ఇంజనీరింగ్ మీకు అరబ్ కంట్రీస్ కానీ జర్మనీ కానీ రష్యా కానీ ఇట్లాంటి కంట్రీస్లో మీకు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. అదర్ then India అంటున్నా, ఇండియాలో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒకవేళ మీరు అబ్రాడ్ ట్రావెల్ చేయాలనుకున్నా కానీ ఇది కూడా బాగుంటుంది మేడం. మెకానికల్, ఏరోస్పేస్, సో ఇవి కూడా బాగుంటాయి మేడం. యా
యా యాక్చువల్లీ చాలా మంది తల్లిదండ్రులు పిల్లల్ని ఇంజనీరింగ్ చేయాలి, IT side పంపించాలి అని చెప్పేసి కలలు కంటూ ఉంటారు. కానీ వారిని అనదర్ స్టేట్కి పంపించాలంటే చాలా భయపడతారు. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెంచుకుంటారు కదా, అండ్ లాంగ్వేజ్ ప్రాబ్లం అవ్వచ్చు, ఫుడ్ ప్రాబ్లం అవ్వచ్చు, అకామిడేషన్ ప్రాబ్లం అవ్వచ్చు. సో ఈ నేపథ్యంలో మీ దగ్గరికి పేరెంట్స్ బేబీ వాళ్ళ పిల్లని జాయిన్ చేయడానికి వస్తే గనక మీరిచ్చే ధైర్యం ఏంటి వాళ్ళకి, ఏ విధంగా వాళ్ళకి చెప్తారు?
మేడం, I mean like ధైర్యం అంటూ పర్టికులర్గా అడిగితే మేము ఒకటే మేడం, మా ప్రతి స్టూడెంట్ని మేము ఒకటే విధంగా చూస్తాం మేడం. మాకు టాపర్ అయినా ఒకటే, తక్కువ మామూలు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ ఉన్న వాడే ఒకటే మేడం.
Yeah
ఓకే, వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళని ఇండిపెండెంట్గా వదిలేస్తాం, సబ్జెక్ట్ గురించి చెప్తాం. ఓకే, వాళ్ళు అవే ఫాలో అవుతున్నారా, ఓకే వెల్ అండ్ గుడ్, వాళ్ళు ప్లేస్ అవుతారు. ఎవరైతే కొంచెం డిమోటివ్ ఉన్నారు, ఉమ్, ఆ, ఎవరైతే సబ్జెక్ట్ని కొంచెం హార్డ్గా ఫీల్ అవుతున్నారో then మేము సబ్జెక్ట్లోకి వస్తాం మేడం. అంటే వాళ్ళని పర్సనల్గా మాట్లాడడం, కౌన్సిలింగ్ చేయడం, ట్రైన్ చేయడం, ఎట్లా మాట్లాడాలి ఏంటి అనేది. Okay, so that makes a lot of difference madam. అంటే మీకు ఏమంటారంటే మెంటర్స్ ఉంటారు మేడం.
okay
మెంటర్స్ కూడా వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళని మానిటర్ చేస్తూ ఉంటారు, వాళ్ళ my గైడ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్లో ఎట్లా ఉంది, వాళ్ళు ఎట్లా రాస్తున్నారు ఎగ్జామ్స్.
okay guide చేస్తుంటారు వాళ్ళని.
ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్తో కాంటాక్ట్ పెట్టుకుంటాం మేడం. అంటే ఈ సెమిస్టర్కి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి, అటెండెన్స్ ఎట్లా ఉంది, ఇది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది madam.
ఓకే
Plus other than that మేము స్టూడెంట్ మైండ్ సెట్ హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వాలి, మంచి అకామిడేషన్ ఉండాలి. సో మేము ఫుడ్ కూడా సౌత్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము. అంటే హెల్దీ మనకు ఇక్కడ ఏమైతే ఉంటాయో టిఫిన్స్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ అక్కడ కూడా అవే ఉంటాయి మేడం.
ఓకే
అది ఒక ప్లస్ పాయింట్. ప్లస్ అకామిడేషన్ కూడా అంటే ఏదో కంజెస్టెడ్ అట్లా కాకుండా వెరీ ఈజీగా అండ్ హైజీనిక్ వేలో ఉండేటట్టు ప్లాన్ చేస్తాం మేడం. సో పేరెంట్స్ ఆలోచించేది ఇదే, ఒకటి మంచి ఎడ్యుకేషను, మంచి food, safety and security. Okay, ఈ త్రీ పారామీటర్స్ని మేము చాలా మంచి రేషియోలో సక్సెస్ రేట్లో ఉందన్నమాట. సో ఆబ్వియస్గా అందుకని ఏంటంటే ఇక్కడ చాలా మంది ఎక్కువ ఇక్కడ చూడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రెఫరెన్స్ మేడం. ఇప్పుడు మీ తమ్ముడు, మీ అబ్బాయి ఇంకొకరు యూనివర్సిటీలో చదువుతున్నాడు అంటే, ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు అంటే ఆబ్వియస్గా అది బాగుందంటే ఇంకొక అబ్బాయికి చెప్తాడు నువ్వు కూడా చదువు అని చెప్పేసి. సో అక్కడ మనకు ప్లస్ అవుతుంది మేడం మెయిన్గా. సో మేము పర్టికులర్గా ఈ స్టూడెంట్ దగ్గర పోయి మా యూనివర్సిటీలో జాయిన్ అవ్వు అని అడగాల్సిన అవసరం కూడా ఉండదు మేడం.
ఓకే
అందుకనే వాళ్ళే రెఫరెన్స్ల మీదనే చదువుతూ ఉంటారు.
యా
Yeah
సరే, ఇంకా ప్లేస్మెంట్ విషయానికి వచ్చేసప్పటికి ప్లేస్మెంట్ అనేది ఎవరీ స్టూడెంట్కి ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. అయితే ఈ uttaranchal university విషయానికి వచ్చేసేపటికి ప్లేస్మెంట్ విషయంలో ఎలాంటి కంపెనీస్ని చూస్ చేసుకుంటారు? ఏమైనా పర్టికులర్ ఈ కంపెనీ నుండే కావాలి అని ఉందా, లేదంటే స్టార్ట్అప్ కంపెనీస్ కూడా మీరు ఈ ఆపర్చునిటీస్ ఉంటాయా?
yes, this is a very good question madam. Actually see first thing వచ్చేసి టాప్ ఎంఎన్సీకి కంపెనీస్కి ఫస్ట్ ప్రియారిటీ మేడం. అంటే ఏ కంపెనీస్ అయితే త- వాళ్ళ స్టూడెంట్ని second year third year train చేశారో, ఏ కంపెనీ అయితే ఇంటర్న్షిప్ ఇచ్చారో ఆ కంపెనీస్కి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది మేడం.
Yeah
అంటే మీకు అడోబ్ కానీ, ఐబిఎం కానీ, టీసీఎస్ కానీ, విప్రో కానీ, కాగ్నిజెంట్ కానీ, క్యాప్జెమినీ కానీ, టెక్ మహీంద్రా కానీ, okay, all M N C companies first priority madam. Okay, so ఇవి కాకుండా స్టూడెంట్స్కి కొన్ని కంపెనీస్ ఉంటాయి మేడం.
okay
అంటే కొన్ని ప్యాకేజెస్ ఎక్కువ ఇస్తాయి అన్నమాట. ఓకే, మీరు చెప్పినట్టు స్టార్ట్అప్ కంపెనీస్ కానీ ఇంకోటి కానీ ప్యాకేజెస్ ఎక్కువ వస్తాయి. ఓకే, వాటికి కూడా సెకండ్ ఫేజ్లో టైం ఇస్తాం మేడం. అంటే ఫస్ట్ ఫేజ్లో మెయిన్ అన్ని top M N C companies, if is not recruited in first phase, second ఫేజ్లో ఈ కంపెనీస్ అనే దాంట్లో ప్లేస్ అవుతారు మేడం.
okay
ఆబ్వియస్గా అది స్టూడెంట్ కెరియర్ కాబట్టి స్టూడెంట్ will select, తనకి ఏ కెరియర్ పరంగా తనకు ఏ కంపెనీ అయితే బాగుంటుంది, ఏ లొకేషన్ అయితే బాగుంటుంది అనేది స్టూడెంట్ will madam. అంతే.
okay
మేము అంటే అన్ని కంపెనీస్ తన ముందర పెడతాం మేడం, అన్ని వేస్ చూపిస్తాం, తనకి ఏ వే కావాలనో తను సెలెక్ట్ చేసుకోవచ్చు. Yeah yeah madam.
okay right, thank you so much sir.
సో చూసారు కదండి, ఆ, ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉత్తరాంచల్ యూనివర్సిటీని చూస్ చేసుకోవడానికి రీజన్స్ ఏంటి అనేవి మనం చూసుకుంటే కనుక ఎక్కువగా ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. అంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇస్తున్నామని చాలా యూనివర్సిటీస్ చెప్తున్నప్పటికీ కూడా వీరు ఏదైతే చెప్తున్నారో దాన్ని ట్రూగా చేసి చూపిస్తున్నారు. రీసెంట్గా మనం చూసిన ఆ, Uttaranchal university placement success meet video కూడా మనం చూస్తే ఇది మనకి బాగా అర్థమవుతుంది. సో ఎవరైనా సరే అదర్ స్టేట్స్కి వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఈ uttaranchal university అని అయితే చెప్పొచ్చు.